Icon star Allu Arjun Pushpa టూతో బిజీగా ఉన్నాడు. షూటింగ్ చివరి దశలో ఉంది. మొన్ని మధ్య నిర్మాత రవిశంకర్ మాట్లాడుతూ ప్లానింగ్ అంతా చెప్పారు. సెప్టెంబర్, అక్టోబర్ కల్లా మరో రెండు పాటలు రిలీజ్ అవుతాయని, అలానే ఎడిటింగ్ వర్క్ కూడా పూర్తవుతుందని చెప్పారు. ఎట్టి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ ఆరున థియేటర్స్లో రిలీజ్ పక్కా అని బల్లగుద్ది మరీ క్లారిటీ ఇచ్చారు. ఇదలా ఉండగానే పుష్ప టూ మూవీ ఓటీటీ హక్కుల గురించి ఇప్పుడు అదిరిపోయే న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ మూవీకి లేనంతగా అమ్మారట. ఏకంగా రెండు వందల డెబ్బై కోట్లకు నెట్ఫ్లిక్స్ సంస్థ డిజిటల్ రైట్స్ దక్కించుకుందట. ఇప్పుడు ఈ విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయిపోయింది. మరో రెండు రోజుల్లో పుష్ప టూ కొత్త స్కెడ్యూల్ మొదలవబోతుందట. ఇందులో భాగంగా అల్లు అర్జున్, ఫహద్ ఫాసిల్పై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తారని తెలుస్తోంది. మరోవైపు పుష్ప పార్ట్ త్రీ కూడా ఉండొచ్చని మొన్న మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రావు రమేష్ చెప్పుకొచ్చారు. రెండో భాగాన్నే దాదాపు మూడేళ్ల నుంచి తీస్తున్నారు. ఇక మూడో పార్ట్ అంటే అది ఎన్నేళ్లవుతుందో చూడాలి.